చూడాలి. ఒకటి నిర్లక్ష్యం, రెండవది కుట్ర, మూడవది రాజకీయం. ఇందులో ఫస్ట్ చూడాల్సింది ఆ శాంపుల్కి సంబంధించినటువంటి అంశం. ఈ శాంపుల్ వ్యవహారాన్ని రాజకీయ కోణంలో కాకుండా బాధ్యతాయుతమైన కోణంలో చూడాలి. జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా చేశాడా అనేది కుట్ర కోణం అవుతుంది.
హ్మ్.
అట్లాగే లేదా ఏమన్నా సంస్థలు, మాఫియా సంస్థలు అందులోకి ఎంటర్ అయ్యి ఈ వ్యవహారాన్ని నడిపించినయ్యా, ఇది ఇంకొక కుట్ర అవుతుంది.
హ్మ్.
ఇవన్నీ తేలాలంటే సిబిఐ దర్యాప్తు జరగాలి.
అవును.
ఊరికినే వేగ్గా మనం దాన్ని పట్టేసుకుని మాట్లాడుకుంటే కుదరదు.
అదే. అవును.
పాయింట్ ఏంటంటే ఇక్కడ యానిమల్ ఫ్యాట్ అంటే ఏంటది? వాస్తవంగా యానిమల్ ఫ్యాట్ అనేటటువంటి పాయింట్ పాలలో నుంచి వచ్చిందంటే ఫ్యాట్ రెండు రకాలు ఉంటుంది. అది ఆ పాలు గోవు నుంచి తీసే పాలల్లో ఉన్నటువంటి కంటెంట్ వలన వచ్చిందా
హ్మ్. అవును.
అంటే గోవులకి ఆహారం వేస్తారు, అవి వాటిట్లో నుంచి వచ్చి ఇప్పుడు మనం గనక గడ్డేస్తే పాలు ఆవు అయినా గేదె అయినా ఆ గడ్డిలో వచ్చే తేడా వల్ల మనకి పాలల్లో కూడా తేడా వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాంటి సిస్టమా?
హ్మ్.
లేకపోతే ఇప్పుడు జనం ఏం ఫీల్ అవుతున్నారు, పంది మాంసము గోమాంసము వాటిని చంపిన తర్వాత వాటిట్లో నుంచి తీసే నూనె ఉంటుంది చూసారా, అది అన్నది ఇప్పుడు జనం ఫీల్ అవుతున్నది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అది అవునా కాదా అన్న